Hello yes, welcome back to our channel. చూడండి, ఇప్పుడు మనం క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి అందులో జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఒక ఆనియన్ వేసుకోండి. తర్వాత అందులో 3 నుంచి 4 టమాటాలు వేసుకోండి. తర్వాత ఒక 7 నుంచి 8 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒక స్పూన్ సహాయంతో బాగా కలపండి. అప్పుడే టమాటాలు బాగా మిక్స్ అవుతాయి మరియు మెత్తబడడానికి ఛాన్స్ ఉంటుంది. చూడండి, మీరు ఆయిల్ అనేది నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు కర్రీకి తగినంత ఆయిల్ని వేసుకోండి. తర్వాత ఈ విధంగా కర్రీని కొంచెం సేపు మగ్గనివ్వండి. తర్వాత ఇందులోకి కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసిన తర్వాత బాగా కలపండి. చూడండి, కర్రీ అనేది బాగా మిక్స్ చేస్తేనే మనకి టేస్టీగా ఉంటుంది. అక్కడున్న టమాటో ముక్కలకు మొత్తం జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా పట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ సహాయంతో కలపండి. కలిపిన తర్వాత ఒక మూత పెట్టి కొద్దిసేపు ఆగండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూడండి, కర్రీ బాగా మెత్తబడిందా లేదని. కొద్దిగా టమాటా పీసెస్ అనేవి ఇంకా కొద్దిగా మెత్తబడ్డాయి, కానీ ఇంకా కొద్దిగా మెత్తగా అవ్వాలి అండి. సో స్పూన్ సహాయంతో కొద్దిగా కలిపేసింది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోండి. తర్వాత టమాటాలు మగ్గిన తర్వాత క్యాలీఫ్లవర్ మరియు కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. అంటే నేను 2 to 3 tablespoon of red chilli powder add చేస్తున్నాను. చూడండి, నేను ఒకటి మీడియం సైజ్ cauliflower తీసుకొని వాటికి 2 to 3 tablespoon of red chilli powder add చేశాను. చూడండి, ఈ విధంగా స్పూన్ సహాయంతో మిక్స్ చేసుకోవడం ద్వారానే కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. లేదంటే మనకి కర్రీ అనేది అంత టేస్ట్గా అనిపించదు. ఎందుకంటే టమాటోలు ఆయిల్లో బాగా మెత్తబడి మగ్గి ఉంటాయి కదండి. ఆ టమాటోల్లో ఉన్న పేస్ట్ అనేది వీటి క్యాలీఫ్లవర్ పీసెస్కి బాగా అంటుకోవడం ద్వారా మనకు టేస్ట్ అనేది చాలా స్పైసీగా మరియు బాగుంటుందండి. ఇందులో కొద్దిగా మీరు మీకు తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత మీకు కావాలంటే ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ మరియు వెజిటేబుల్ రైస్ కూడా యాడ్ చేసుకోండి. నేను చిల్లీ పౌడర్ వేసేటప్పుడే వేసానండి, మీకు అప్పుడు చూపించలేదు. కావాలంటే మీరు లాస్ట్లో ధనియా పౌడర్ కొద్దిగా వెజిటేబుల్ మసాలా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్ సహాయంతో కలిపి చూడండి, యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇప్పుడు వేసేది వెజిటేబుల్ మసాలా అండి. సో మీరు కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ధనియా పౌడర్ ఉంటే వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు, సో నేను చివరగా వెజిటేబుల్ మసాలా యాడ్ చేశానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి. తర్వాత మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోండి. టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అవుతుంది.